ఓం శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇప్పుడు మనకి ఆషాఢం వెళ్ళిపోయి శ్రావణం వచ్చేస్తుందండి. నేను శుక్రవారం పూజ చేసుకున్నానండి, లక్ష్మీదేవి పూజ. అయితే శ్రావణ మాసంలో చాలామంది ఆడవాళ్ళు తప్పులు చేస్తుంటారు. ఎలాంటి తప్పులు చేస్తుంటారు, మనం ఏ తప్పులు చేయకూడదు, ఇంకోటి ఏ పూజలు చేసుకోవాలి శ్రావణ మాసంలో, ఎప్పుడు ఇల్లు శుభ్రం చేసుకోవాలి, ఎన్ని మనకి పండుగలు వస్తున్నాయి శ్రావణ మాసంలో, ఇవన్నీ కూడా తెలుసుకుందామండి. ఓకేనా? ఏమన్నా డౌట్స్ ఉంటే కూడా కామెంట్స్లో పెట్టండి. దానికి కూడా నేను తప్పకుండా కామెంట్ ద్వారా రిప్లై అయితే చెప్తాను. అయితే ఇప్పుడు శ్రావణ మాసం మనకి పాడ్యం నుంచి అయితే మొదలైపోతుందండి. నా వీడియోకి ఒక సపోర్ట్ ఇవ్వండి, లైక్ ఇవ్వండి. పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నానండి. చాలా మటుకు వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేరండి. లైక్ ఇస్తేనే ముందుకు వెళ్తుందండి వీడియో. నేను ఆస్తులు అంతస్తులు అడగట్లేనండి, ఒక్క లైక్ అడుగుతున్నానండి. మనస్ఫూర్తిగా ఒక్క లైక్ ఇవ్వండి. మనము ఎటువంటి మనము కొంతమందికి అంటే మాలాంటి మందికి అనమాట, మాలాంటి వాళ్ళకి సాయం చేస్తే, సాయం అనే ఒక సాయమే అనుకోండి, ఒక్క లైక్ ఇస్తే వీడియో అనేది ముందుకు వెళ్తుంది. తెలియని వాళ్ళు కూడా, కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళైనా సరే, ఏమీ తెలియక పెద్దవాళ్ళ సహకారం లేక చాలామంది ఇబ్బంది పడిపోతుంటారు కదా. అప్పుడు మనకి వెనకటి కాలంలో చాలామంది పెద్దవాళ్ళు మంచి చెడు అనేది చెప్తుండేవండి. కానీ ఇప్పుడు మనమే తెలుసుకుంటున్నాము. కొంతమంది పండితులను అడిగి తెలుసుకుంటారు. అలాగే నేను కూడా పండితులను అడిగి తెలుసుకుంటున్నానండి. నా సొంతంగా ఏమీ చెప్పట్లేనండి. అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఒక్క లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే ఈ వీడియో అనేది ముందుకు వెళ్తుందండి. తెలుసుకోలేని వాళ్ళు కూడా తెలుసుకుంటారు అని కోరుకుంటున్నానండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? శ్రావణ మాసం అనేది మనకి చాలా మంచి మాసం అండి. ఈ శ్రావణ మాసము లక్ష్మీ మాసం అండి అని కూడా అంటారు. శ్రావణ మాసము మహావిష్ణువుకి అలాగే లక్ష్మీ స్వరూపమైన ఆ లక్ష్మీదేవి, విష్ణు స్వరూపమైన లక్ష్మీదేవికి, వక్షస్థంలో నిలిచి ఉన్న ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమంట. విష్ణు వక్షస్థంలో నిలిచి ఉన్న లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమంట. ఈ శ్రావణ మాసంలో మంగళగౌరి వ్రతాలు, అలాగే నోములు, మనము వరలక్ష్మి వ్రతము ఎన్నో చేసుకుంటాం కదా అండి. కానీ ముందుగా చేసుకునేది ఏంటంటే ఇంకోటి శివారాధన కూడా చాలా ముఖ్యమండి. శ్రావణ మాసం అంటే శివునికి అభిషేకాలు అంటే చాలా ఇష్టము. మనకి కొన్ని నీళ్ళు, మనము కొన్ని నీళ్ళు పోసి అభిషేకం చేస్తే కూడా ఆ బోలాశంకరుడు ఎన్నో వరాలు ఇస్తాడంట అండి. అందుకే బోలాశంకరుని కూడా ఈ శ్రావణ మాసంలో మెప్పించి మనము పూజ చేసుకొని భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుంటే కూడా స్వామి వరాలు ఇట్టే ఇచ్చేస్తాడంట అండి మనకైతే. ఇంకోటి, శ్రావణ మాసం మొదలు కాకముందే మనం ఇల్లు శుభ్రం చేసుకోవాలంట. ఒకవేళ మేము శ్రావణ మాసంలో చేయలేదు, ఎప్పుడు చేయాలి అది కూడా చెప్తానండి. ముందుగా మనకి వీలు ఉంటే అంటే అమావాస్య రాకముందే, మాసము రాకముందే ఈ ఆషాఢం అమావాస్య వచ్చేస్తుంది కదా, మీకు ఆషాఢం అమావాస్య రోజైతే ఇల్లు శుభ్రం చేసుకోవచ్చండి, ఎటువంటి సందేహము లేదు. లేదు మేము చేసుకోలేకపోతామండి అంటే శనివారం అయినా సరే చేసుకోండి. ఒకవేళ శ్రావణ మాసం వచ్చేసాక మాకు ఇల్లు క్లీనింగ్ అనేది కుదరకపోవచ్చు అని అనుకుంటే శ్రావణ మాసంలో అయినా సరే శుక్రవారము మంగళవారం లేకుండా, బేస్తవారాలు శుక్రవారాలు మంగళవారం లేకుండా చేసుకోవాలండి. అయితే డీప్ క్లీనింగ్ అనేది చేసుకోవాలండి. ఇల్లు క్లీనింగ్ అనేది కూడా ముఖ్యంగా మనము లక్ష్మీ పూజ చేసిన, వరలక్ష్మి వ్రతం నోము నోచిన, అలాగే ఏ పూజ చేసినా కానీ ఈ శ్రావణ మాసంలో పాత బట్టలు ఏమన్నా పాతవి చినిగిపోయినవి అయినా సరే, విరిగిపోయినవైనా సరే అవి తీసి బయట పడేయండి. ఓకేనా అండి? మనం వేసుకొని చిన్న చిన్న బట్టలు పిల్లలవి చిన్నగా అయిపోతాయి, అవి కూడా వేరే వాళ్ళకి ఇస్తే మనకు పుణ్యమే లభిస్తుంది కానీ పాపం లభించదండి. మనము ఇది గుర్తుంచుకోవాలండి. చినిపోయిన బట్టలు, విరిగిపోయినవి సామాన్లు అయినా సరే తీసి పక్కన పెట్టి పడేసేయండి. ముందుగా డీప్ క్లీనింగ్ అంటే అదేనండి. ఏవైనా సరే డ్యామేజ్ అయినవి మనం వాడకూడదండి. దాంతో దరిద్రం అనేది ఇంకా తొందరగా కలుగుతుందంట. ఇంట్లో దరిద్రం రాకుండా ఉండాలి అంటే ముందుగా ఇంటిని శుభ్రం చేసుకోవాలి. దుమ్ము ధూళి అంతా మొత్తం క్లీన్ చేసుకొని మనము అలాగే గోపంచకంతో శుద్ధి చేసుకోవాలండి. ఇల్లు అయితే ఇల్లు క్లీనింగ్ చేసుకునేటప్పుడు కాస్త దొడ్డుప్పు వేసుకొని క్లీనింగ్ చేసుకోవాలి. పసుపు, దొడ్డుప్పు, ఇంకోటి గంగాజలం అండి, చాలా ముఖ్యము. చాలామందికి మైలలు వచ్చేస్తుంటాయి. మైలలు వచ్చేస్తున్నా కానీ మనము ఇల్లు ఎలా శుభ్రం చేసుకోవాలంటే గోపంచంతో, ఆవు పంచకంతో శుభ్రం చేసుకోవచ్చండి. ఇంకోటి మాకు అది కూడా దొరకలేదు అంటే కాస్త పసుపు వేసుకొని క్లీన్ చేసుకోండి, లేకపోతే గంగాజలం అండి, గంగాజలం వేసుకొని కూడా క్లీనింగ్ అయితే చేసుకోవచ్చు. మాకు అది కూడా దొరకలేదంటే నేనైతే ఎప్పుడైనా ఏదన్నా ఏది దొరకకపోతే తులసి చెట్టులో మట్టి కాస్త తీసి నీళ్ళలో వేసి పసుపు వేసి ఇల్లంతా క్లీన్ చేసుకుంటానండి. అలా కూడా మనము చేసుకోవచ్చు. తులసి దళాలు వేసుకొని ఇంట్లో చల్లుకున్నా కానీ ఇల్లు శుద్ధి అవుతుందండి. ఇదంతా చూసుకోండి. మరి ఇల్లు క్లీన్ చేసుకునేటప్పుడు ఇవి చూసుకోండి. ఇల్లు మైల బట్టలు ఉండకుండా చూసుకోండి. క్లీనింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలండి. రోజువారీ మనం పూజ చేసే సమయానికి రోజువారీ ఈ శ్రావణ మాసంలో పొద్దున్నే లేచి దీపారాధన చేయండి. రెండు పూటల దీపం అయితే పెట్టండి దేవుడి దగ్గర. అది కూడా సూర్యోదయం కాకముందు, సాయంకాలము సంధ్యా సమయం జరగకపోకముందు అంటే 5:30 లోపు మనం దీపారాధన అయితే చేసుకోవాలండి. సంధ్యా సమయం జరిగాక చేసుకోవద్దండి. సంధ్యా సమయం జరగకముందు అంటే ఒక 26 నిమిషాల ముందే మనం దీపారాధన చేసుకుంటే చాలా మంచిది.
ఇలా పొద్దున సాయంత్రం అయితే దీపారాధన చేసుకోవాలండి. తులసి దగ్గర కూడా ప్రతిరోజు నిత్యము వీలైతే దీపారాధన చేసుకుంటే నెయ్యి దీపంతో దీపాలు ముట్టించుకుంటే చాలా మంచిదండి. దాంతోనే దీంతోనే కాకుండా ఏది ఉంటే అది సౌకర్యంగా ఉంటే అది పెట్టుకొని చేసుకోండి. ఆడంబరాలకి పోకుండా మనం ఇంట్లో ఉండే వాటితోనే పూజ అయితే చేసుకోవాలండి. అమ్మవారికి కనకధార స్తోత్రం చదువుకోండి వీలైతే చదువు వచ్చిన వాళ్ళు. లేదు మాకు చదవడానికి రాదు అంటే కనీసం విననన్న శ్రవణం చేస్తే కూడా చాలా మంచిదండి. మంచి ఫలితాలు అయితే లభిస్తాయండి. ఈ శ్రావణ మాసంలో ప్రతి సోమవారం కూడా ఎవరైనా గమనించండి, శివునికి జలంతో అభిషేకం చేస్తే ఉన్న దోషాలన్నీ వెళ్ళిపోతాయంట. శ్రావణ మాసము మంగళగౌరి వ్రతం కూడా చేసుకుంటారండి. మంగళగౌరి వ్రతం ఎందుకు చేస్తారంటే సౌభాగ్యం నిలవడానికి చేసుకుంటారండి. ఇంట్లో పసుపు కుంకుమ అమ్మవారికి పార్వతీదేవికి మనం కుంకుమార్చనతో సమర్పించుకుంటే 108 నామాలైనా సరే మనము చదవడానికి వస్తే సరే, లేదు రాదు మాకు అంటే ఓం శ్రీమాతే నమః అనుకుంటూ కూడా మనం కుంకుమార్చన చేసుకోవచ్చండి. ఇలా పూజలు అయితే ఏ పూజలు చేసుకోవాలో మంగళగౌరి వ్రతం చేసుకోవచ్చు. ఇంకోటి వైభవాన్ని ఇచ్చే వైభవ లక్ష్మీ పూజ కూడా చేసుకోవచ్చండి. ఈ శ్రవణ మాసంలో ఏ పూజలు మొదలు పెట్టుకోవాలంటే మంగళగౌరి వ్రతం కూడా కొత్తగా చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు. అలాగే వైభవలక్ష్మి పూజ చేసుకోవచ్చు. వైభవలక్ష్మి పూజ కూడా 5 వారాలు వస్తున్నాయండి. మంచిగా మనము ఏమన్నా దరిద్ర బాధలు, ఇంట్లో ఆర్థిక ఇబ్బందుల వల్ల ఏమన్నా జాబ్స్ అయినా సరే మాకు ఏవీ కావట్లేదండి, ఏ పనులు కావట్లేదు అనుకున్న పనులు కావాలి అంటే కూడా వైభవలక్ష్మి పూజ చేసుకోండి. తప్పకుండా అమ్మవారి కరుణా కటాక్షం పొందండి. ఇలా పూజ అయితే చేసుకోవచ్చండి. వైభవలక్ష్మి పూజ మొదలు పెట్టుకోవచ్చు. వెంకటేశ్వర స్వామి 7 శనివారాల వ్రతం కూడా మనము శ్రవణ నక్షత్రం వస్తుందండి. ఇప్పుడు పౌర్ణమి రోజు ఆ రోజు నుంచి కూడా శనివారమే వస్తుందండి. చాలా విశేషంగా ఈ శ్రవణ నక్షత్రం సందర్భంగా కూడా 7 సప్త శనివారాల వ్రతం కూడా చేసుకోవచ్చండి. ముందుగా మనం 2 వారాలు చేసుకొని ఆ తర్వాత నెక్స్ట్ వారము మనకి గ్యాప్ వచ్చినా పర్వాలేదండి, అలా చూసుకోండి. ఓకేనా? తప్పులంటే ఆడవాళ్ళు చాలామంది ఆడంబరాలకు వెళ్ళిపోతారండి. ఇంకోటి మాంసాహారం తినకూడచ్చా తినొద్దా అంటే మాంసాహారం ఆడవాళ్ళైతే తినకూడద్దని చెప్తుంటారండి చాలా మటుకు. మనం తినకపోతే మన ఇంట్లో వాళ్ళు కూడా తినొద్దా అని అంటున్నారు. అలా ఇబ్బంది అయితే ఎవరిని పెట్టకండి. ఇంకోటి ఏ పూజ చేసినా భర్త అనుమతితో చేసుకోండి. ఈ శ్రావణ మాసాల్లో భర్త అనుమతి ఉండాలండి తప్పకుండా. అంటే ఇంట్లో వాళ్ళ అనుమతి ఉండాలి. వాళ్ళని ఇబ్బంది పెట్టి మనం ఈ పూజలు ఆ పూజలు చేస్తే ఫలితం దక్కదంట అండి. ఇవైతే చూసుకోండి మరి. ఇంకోటి ఆడంబరాలకు వెళ్ళకండి. రిటర్న్ గిఫ్ట్ ఇస్తున్నారు వరలక్ష్మి వ్రతానికి కూడా చాలా ఇబ్బంది పడిపోతుంటారండి. ఇంట్లో మగవాళ్ళని ఇబ్బంది పెట్టి మనం పూజ చేసుకుంటాము. ఆడవాళ్ళు చాలామంది అలా చేసుకుంటున్నారు. అలా చేసుకోకండి. ఉన్న దాంట్లో చేసుకొని సంతృప్తి పడండి. అదే కావాలండి అమ్మవారికి కూడా. ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మనము ఉన్న దాంట్లో పూజ చేసుకుంటే అమ్మవారి కరుణా కటాక్షాలు కూడా మనకి ఉంటాయండి తప్పకుండా. ఆడంబరాలకి వెళ్ళకుండా వీళ్ళని చూసి వాళ్ళని చూసి మనము ఈర్ష్యా ద్వేషాలు పడకుండా ఎవరిని కూడా దూషించకండి. చాలా తక్కువగా మాట్లాడాలంట ఆడవాళ్ళైతే. ఇది చూసుకోండి. మరి చాలామంది ఎన్నో వ్రతాలు నోములు చేస్తుంటారు, కానీ ఇవేవి పట్టించుకోరండి. ఆడంబరాలకి వెళ్ళి అప్పుల పాలవుతారు. ఇంకోటి, మనము డేట్స్ వచ్చినప్పుడు కూడా మంత్ వస్తుంది కదా, నాకు డేట్ ఉంది, రేపు వరలక్ష్మి వ్రతం ఉంది, ఎలా మేము చేసుకోవాలి కంపల్సరీ అని ఇబ్బంది పడిపోతుంటారు. చాలామంది ట్యాబ్లెట్స్ వేసుకుంటారు దీనికి. అలా ట్యాబ్లెట్స్ ఆపి మంత్ ఆపి పూజ చేసుకున్నా కానీ మనకు దోషం తలుగుతుందంట అండి. ఇవైతే చూసుకోండి. అలా మంత్ ఆపి మనము పూజ చేస్తే కూడా పనికిరాదండి. ఏదైనా సరే అమ్మవారి దయ ఉంటే తప్పకుండా మనకి అమ్మవారి అనుగ్రహం అయితే లభిస్తుందండి. ఇది గమనించుకోవాలండి అందరూ కూడా. పూజ చేసే ప్రతి ఆడవాళ్ళు కూడా ముఖ్యంగా ఇల్లును శుభ్రం చేసుకొని పెట్టుకోండి. ఇంట్లో ఎక్కువగా వాదనలు పెట్టుకోకండి ఆడవాళ్ళు, ఓకేనా అండి. భర్తని ఇబ్బంది పెట్టకండి, ఉన్న దాంట్లో పూజ చేసుకోండి అండి. ఆడంబరాలకి వెళ్ళకుండా మనకి ఎంత ఉంటే అంతే అండి. ఒకవేళ ఈసారి పోయిన సంవత్సరం చీర కొనుక్కున్నాము, ఈసారి చీర కొనుక్కోలేమని బాధపడిపోవద్దు. ఎంతుంటే ఎంత, చీర అయినా చీర సరే, లేకపోతే రవికైనా సరే, ఏదైనా సరే అమ్మ ఇచ్చిందే మనం అమ్మవారి దగ్గర పెట్టి మనం పూజ చేసుకుంటే అది మనకి లభిస్తుందండి. ఓకేనా? ఇబ్బంది పెట్టి బాధలు పెట్టి పూజలు చేసుకోవద్దండి. ఇది చూసుకోండి అందరూ కూడా. ఇల్లు వాకిలి కూడా చూసుకోవాలండి. ఇంట్లో పిల్లల్ని, భర్తని, ముఖ్యంగా మన ధర్మాన్ని ఏందో మనం ధర్మంగా పాటించుకుంటూ పూజలు చేసుకుంటే అమ్మవారి దయ మనకి ఉంటుందండి. ఓకేనా? మరి ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కూడా మనము ఈ శ్రావణ మాసంలో ఎన్ని పూజలు, ఏవే పండుగలు వచ్చాయో, మనకి శ్రావణ మాసంలో ఏ పండుగలు వచ్చాయో కూడా తెలుసుకుందామండి. శ్రావణ మాసంలో ముందుగా చేసుకోవాలి. ఉపవాసం ఉండాలా అంటే వరలక్ష్మి వ్రతానికి పూజ చేసుకునే దాకానైతే ఉపవాసం తప్పకుండా ఉండండి. అన్నిటికీ అక్కర్లేదండి. తొందరగా పొద్దున్నే పూజ చేసుకుంటే చాలండి. నాగుల పంచమి కూడా చాలామంది ఉపవాసం ఉంటారు. ఉపవాసం అంటే మనకి దేవుడికి దగ్గరగా ఉండడమే ఉపవాసం అండి. ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఈ పూజలు చేసుకోండి. నాగుల పంచమి అయినా సరే, నాగుల పంచమి వస్తుంది, కృష్ణాష్టమి వస్తుందండి. మరి చూసుకోండి, శ్రావణ మాసం అనేది చాలా ముఖ్యమైన మాసము, చాలా మంచి ఫలితాలు ఇచ్చే, సంపదలనిచ్చే మాసం అని కూడా చెప్తారండి. లక్ష్మీ మాసం అండి శ్రావణ మాసం అంటే. ఇంట్లో ఇల్లాలు లక్ష్మీ కలగా ఉండాలంట. లక్ష్మీ కటాక్షం పొందాలంటే ముందుగా ఇల్లును చూసి అమ్మవారు లక్ష్మీదేవి వస్తుందంట. ఎవరైనా సరే ఇల్లు వాకిలి అన్నీ శుభ్రం చేసుకోవాలండి. పొద్దున్నే సూర్యోదయం కాకముందే మనము ఇంటి ముంగట ముగ్గు అనేది ఉండాలి. ముగ్గు అలా ఉంటేనే మన ఇంట్లోకి లక్ష్మీదేవి అనేది వస్తుందండి. మరి మర్చిపోవద్దండి. ఎన్నో పండుగలు ఉన్నాయి ఈ శ్రావణ మాసంలో. అన్ని పండుగలన్నీ కూడా మనము సంతోషంగా జరుపుకోవాలండి శ్రావణ మాసంలో.
గౌరీ వ్రతం ఉంది, మంగళ గౌరీ వ్రతము, పౌర్ణిమ పూజ కూడా చేసుకుంటారు చాలామంది అయితే. శివపార్వతుల పూజ చేసుకుంటారండి శ్రావణ మాసంలో. కృష్ణాష్టమి, వరలక్ష్మి వ్రతము, రాఖీ పూర్ణిమ, ఇలా పండుగలు వస్తున్నాయండి. మరి జాగ్రత్తగా ఈ పండుగలన్నీ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నానండి. ప్రతి శుక్రవారం ఎలా పూజ చేసుకోవాలో కూడా నేను బ్లాగ్ పెడతానండి. ప్రతి శుక్రవారం కూడా ఉపవాసం ఉండాలా అని అనుకుంటున్నారు, ఏమీ అక్కర్లేదండి ఉపవాసము. పొద్దున్నే మనం సూర్యోదయం కాకముందే పూజ చేసుకుంటే చాలా మంచి ఫలితాలు అయితే వస్తాయి. ముందుగా గమనించుకోవాలి ఏంటంటే ఇల్లు వాకిలి అన్నీ శుభ్రమైతే చేసుకోవాలండి. సంపద నిచ్చే లక్ష్మీదేవిని మెప్పించాలంటే ముందుగా అమ్మవారు ఇల్లాలను చూస్తుందంట, తర్వాత ఇంట్లోకి వస్తుందంట. ఇది మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.